యాక్చువల్గా రాష్ట్రీయ వానర సేన అది హిందూ ధర్మాన్ని దేవాలయ భూములను కాపాడుతందుకున్నటువంటి సంస్థ. అయితే మేము మొన్న యూట్యూబ్లో చూస్తే bithiri sathi గారు ఒకటే, ఇది మన భగవద్గీత, హిందూ ధర్మం వల్ల అందరూ భగవద్గీతను న్యాయస్థానం వల్ల కూడా భగవద్గీత మీద ప్రమాణం చేపిస్తారు. ఎందుకు చేపిస్తారు అంటే పవిత్రమైందని. అలాంటి దాన్ని శ్లోకాలను ఆయన వ్యంగ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం జరిగింది. దానికోసం మేము ఒకటే, రాష్ట్రీయ వానర సేన ఎప్పుడైనా ఇలాంటి వాళ్ళు, ఎందుకంటే హిందూ సమాజం క్షమిస్తుందని చెప్పే ఇది ఉంటుంది. హిందూ సమాజానికి ఎప్పుడు కూడా క్షమించే గుణం ఉంటుంది. ఆ క్షమించే గుణాన్ని మంచితనాన్ని చాతగానితనంగా తీసుకుంటున్నారు. అందుకోసం ప్రతి ఒక్కరు, ఒక ఆయన వెంకటేశ్వర స్వామిని అంటాడు, ఒక ఆయన ఈ విధంగా మాట్లాడుతుంటే దాని మీద వెంటనే చర్య తీసుకోవాలని నిన్న సైబర్ క్రైమ్కు కంప్లైంట్ చేయడం జరిగింది. అయిన తర్వాత వారి మీద ఎఫ్ఐఆర్ కూడా జరిగింది. మేము ఒకటే, ఈ యొక్క bithiri sathi గారు ఎవరైతే ఉన్నారో ఇలా హిందూ వ్యతిరేకంగా చేసిన దానికి వచ్చి బహిరంగంగా హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలి. లేకపోతే మాత్రం హిందూ సమాజం ఎవరైనా, నేను హిందువులందరినీ కోరుకుంటున్నా, ఇది మీరు పోయి కొట్టవలసిన అవసరం లేదు, తిట్టవలసిన అవసరం లేదు. వారిని సోషల్ బైకాట్ చేయాలి. వారిని ఎక్కడొచ్చినా వారి యొక్క ఉన్నారు అంటే వారి పక్కన పోయి ఫోటోలు దిగవలసిన అవసరం లేదు. ఎందుకంటే హిందూ సమాజంలో మనం ఉన్నాం, మన సమాజాన్ని, మన హిందూ ధర్మాన్ని కించపరిచినటువంటి వ్యక్తిని సోషల్ బైకాట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని హిందూ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్రీయ వానర సేన కూడా ఎక్కడ ఎవరింట పడ్డా వదిలిపెట్టాం, సగం వల్ల పోయి వదిలిపెట్టేది లేదు, వచ్చి ఎక్కడ వచ్చి ధర్నాలు చేసేది లేదు, ఎవరి మీద దౌర్జన్యం చేసేది. న్యాయపరంగా bithiri sathi గారి మీద యాక్షన్ తీసుకునే వరకు, కోర్టులో కేసు ఇదైన తర్వాత కూడా వారు క్షమాపణ చెప్పకపోతే వారికి శిక్ష పడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మేము పోరాడతాం, న్యాయ వ్యవస్థలతోటి పోరాడి వీరికి శిక్ష పడే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. ఇలాంటి ఇంకెవ్వరు ఇలాంటి వ్యాఖ్యలు చేసినా కూడా క్షమించేది లేదు. వారిని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము వార్నింగ్ ఇస్తున్నాం.
అయితే ఏంటంటే ఆయన ముందుగానే వీడియోలో చెప్పే ముందు ఇది ఎవరిని ఉద్దేశించి కాదు అని చెప్పి మళ్ళీ అన్నాడు. సో దీనికి ఏం చెప్తారంటే ఆయన ఒకవేళ అడిగితే ఇది జస్ట్ ఏమంటారు ఫన్ కోసం మాత్రమే చేశాను కూడా చెప్తున్నాడు.
నీకు ఫన్ చేయి, వేరే మతం మీద చేయి ఫన్ను, నీ పండ్లు రాలిపోతాయి. చూస్తున్నాం, వేరే మతాల మీద ఎవరు మాట్లాడరు. ఏమైనా హిందూ ధర్మము ఎవరైతే హిందువుల స్వామీజీలు ఉన్నారో వాళ్ళ మీద వ్యంగ్యంగా చేస్తారు, వాళ్ళని వ్యతిరేకిస్తారు. ఉండొచ్చు, నేను అందరికీ సర్టిఫై చేయాలి. కొంతమంది ఉంటారు కానీ అన్ని మతాలలో ఉంటారు, కానీ వాళ్ళని ఎవరు పట్టించుకోరే. హిందూ మతం వల్ల ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఉంటే వెంటనే వాళ్ళని ఇది అంటారు. అందుకోసం ఒకటి, వారు క్షమాపణ చెప్పడం కాదు, నువ్వు ఆ శ్లోకాలను భగవద్గీతను నువ్వు కించపరిచే విధంగా ఏదో గీత అని పెట్టుకున్నావు, అది తప్పు కదా. అందుకోసం దీని మీద వెంటనే క్షమాపణ చెప్పాలి హిందూ సమాజం. మళ్ళీ ఇలాంటివి చేయొద్దు. ఇంతకుముందు కూడా చేసిండు, కానీ ఎప్పుడో 3-4 గంటల క్రితం ఏదో V6లో ఉన్నప్పుడు కూడా కృష్ణుని వేషం వేసి ఏదో వెన్న దొంగను నేను అది అంటే నీకు ఇవే దొరికిందా, వేరే మతాల మీద చేయి.
అంటే మీరు ఏ విధంగా ఆలోచిస్తారు? మీ యొక్క ఆలోచన విధానం ఏంది? అంటే దీన్ని ఎవ్వరు పట్టించుకొని మతం అనిపించిందా? మాకు ఆత్మ లేదా? మేము నమ్మేసి దాన్ని హిందూ మతాన్ని మా ధర్మాన్ని నమ్మే వాళ్ళకు మన మనోవేదన కలగదా? వారిని ఎందుకు అర్థం చేసుకుంటలేరు? అందుకోసం ఈ దీంట్లో ఇలాంటివి ఎవరు చేసినా, బైరి నరేష్ చేసినా, ఇంకొక ఆయన చేసినా, ఇంకొక ఆయన చేసినా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. న్యాయపరంగా పోరాటం చేస్తాం.
అంటే మీరు ఏ కారణంతో శ్లోకాలు ఉన్నాయన్నారంటే ఎలాంటి శ్లోకాలు ఆయన కించపరుస్తూ పెట్టాడు, దానికి పోలీసు వాళ్ళు ఎలాంటి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారనుకోవచ్చు?
భగవద్గీతలో ఉన్న శ్లోకాలనే ఆయన మొదలు చెప్పి ఎవరిని కించపరచ భగవద్గీతను కించపరచమా? అది యాక్చువల్గా నాకు తెలిసినంతవరకు ఏదో సీఎం రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడినట్టుంది శ్లోకాలు. అయిన తర్వాత నువ్వు మాట్లాడితే రాజకీయంగా రేవంత్ రెడ్డిని వేరే దాంట్లో తిట్టు, కానీ భగవద్గీతను పెట్టేందుకు? భగవద్గీత మా విశ్వాసం ఉన్న దాని మీద నువ్వెందుకు మజాకులు చేస్తున్నావు? నువ్వు మజాకు చేసేది ఉంటే ఆయన డైరెక్ట్ అను సీఎం గారిని మేము వద్దంటలేము, ఇండివిజువల్గా రామరెడ్డి నన్ను మేమేం బాధపడం, ఏదన్నా ఉంటే జవాబు చెప్పుకుంటాం. కానీ నువ్వు భగవద్గీతను అడ్డం పెట్టేందుకు చెప్తున్నావు? ఆ శ్లోకాలే ఉన్నాయా నీకు? ఇంకా బూతులు ఉన్నాయి కదా, మాట్లాడుకోవచ్చు కదా, ఇది ఎవరికి సంబంధించి కాదు అని బూత్ లాంగ్వేజ్ మాట్లాడుకో, వద్దని అంటలేము.
సో పోలీసులు అంటే మీరు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నప్పుడు పోలీసులు ఆయన ఏమన్నా అంటే కంప్లైంట్ చేశారా, లేకపోతే ఆయన పిలిపించి మాట్లాడడం జరిగింది?
ఆయన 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 కంప్లైంట్ చేసిన తర్వాత ఏసీపీ గారు ఫోన్ చేస్తే వారు కేసు బుక్ చేసి నాకు నోటీస్ ఇవ్వండి అంటే వారు కూడా సీరియస్ అని ఇవాళ ఇప్పుడే ఇంతకుముందే ఇన్స్పెక్టర్ గారు నాకు ఫోన్ చేశారు, మీరు వచ్చి ఆయన దాంట్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి అన్నీ కరెక్ట్ ఉంటే యూట్యూబ్లోకి వెళ్ళి ఎందుకు చేయవలసి వచ్చింది? తప్పు చేయకపోతే మేము పోరాటం చేస్తాం, తప్పు చేయకపోతే ఉంచాలి, ఎందుకు తీసేసినాం? ఆయన తీసేసారు, మీరు ఇదవుతారంటే మేము క్వశ్చన్ లేదు, ఆయన మీద ఎఫ్ఐఆర్ కావాల్సిందే. మీ దగ్గరకు వచ్చి అది తీసేసిన తర్వాత తప్పు చేసినాం అందులోకి వెళ్ళి తీసేసినాం అంటే పోయింది, ఎంతమంది చూసిరు, ఎంతమంది మనోభావం, అందుకోసం కేసు బుక్ చేయవలసిందని ఇంతమంది చెప్పిన రేపు 11 గంటలకు మా స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఎఫ్ఐఆర్ చేసిర్రంట, యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
మీరు దీని గురించి ఏం డిమాండ్ చేస్తున్నారు? అంటే ఆయన అలా వీడియో చేసినందుకు కానీ లేకపోతే ఇంకెవరు కానీ అలాంటి వీడియోలు చేయకుండా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏం డిమాండ్ కాదు, ఇలాంటి వాళ్ళ మీద కేసులు బుక్ కావాల్సిందే. ధర్మం మీద, హిందూ ధర్మం మీద ఎవ్వరు అవాక్కులు చెవాక్కులు పేలినా మా హిందువుల మనో ధైర్యం ఇదేది మన మనసులను గాయపరిచినా మా ధర్మాన్ని కించపరిచినా వదిలే ప్రశ్నే లేదు. అందుకోసం ఈ ఒక్కసారే కాదు, ఇక ముందు చేసే వాళ్ళు కూడా ఒక ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని బిహేవ్ చేయండి. చేయకపోతే మాత్రం ఊకునే ప్రశ్నే లేదు. హిందూ సమాజం నేను ఒక్కనే కాదు, మా వానరసేన ఒకటే కాదు, డిఫరెంట్ హిందూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మాకేం స్వార్థం లేదు. మేమేమైనా సమాజం హిందూ ధర్మం మీద మా యొక్క ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళమే తప్ప మేము ఎదుటి వారి మతాన్ని కించపరిచే వాళ్ళం కాదు. మా మతాన్ని కించపరిస్తే ఊరుకునేది లేదు.